నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆభరణాలు, అలంకారాలు. మనిషి అందాన్ని వాళ్ళు ధరించే వస్త్రం, అలంకారం, ఆభరణం వంటివి పెంచుతాయి. మంచి వస్త్రాలు, ఆభరణాలు ధరించి చక్కగా అలంకారం చేసుకోవడం వల్ల అందరూ గౌరవంగా చూస్తారు అని మనం భావిస్తాం. అది కొన్ని సందర్భాల్లో వాస్తవం కావచ్చు, కొన్ని సందర్భాల్లో కాకపోనువచ్చు. కానీ ఒక సంస్కృత శ్లోకంలో దీన్ని ఇంకో రకంగా చెప్పారు. చెవులకు రకరకాల దిద్దులు, కుండలాలు ధరించడం అలంకారం కాదు. మంచి వినికిడి జ్ఞానం అంటే మంచి విషయాన్ని వినే శక్తి, ఆకళింపు చేసుకునే శక్తి ఉంటే అది చెవులకు అలంకారం అని అన్నారు. కాబట్టి చెవులకు కుండలాలు పెట్టుకోవడం లేకపోతే దిద్దులు పెట్టుకోవడం వల్ల ఉపయోగం కంటే మంచి విషయాన్ని వినడం అనేది ఉపయోగం ముఖ్యం. అలాగే చేతులకు రకరకాల గాజులు, కంకణాలు పెట్టుకుంటారు. వాటికంటే దానం చేయడం చేతులకు అలంకారం. అది కూడా పాత్ర మెరిగి దానం చెయ్యాలి, సాత్విక దానంగా ఉండాలి. అలాగే శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే దానికి అనేక రకాల ఆహారాలు, అందంగా కనపడటం కోసం రకరకాల క్రీములు అవన్నీ రాసి ప్రయాసపడుతూ ఉంటారు. అవన్నీ శరీరానికి అందాన్ని ఇవ్వవు. పరోపకారార్థమిదం శరీరం అని అంటారు. అంటే ఇతరులకు ఉపయోగపడగలిగితేనే ఈ శరీరానికి అందం, అలంకారం చేకూరుతుంది. అదే శరీరానికి రాసుకున్న వాసన పదార్థాలు అవుతాయి. కాబట్టి శరీరానికి మనం రాసుకునే చందనం కానీ ఇతర లేపనాలు కానీ అందం కాదు. అలాగే చేతులకు తొడుక్కునే గాజులు కానీ చెవులకు పెట్టుకునే దిద్దులు కానీ ఈ శరీరానికి అలంకారాలు కావు. చేతులకు దానం ఇవ్వడం ఆభరణం, ఇతరుల కోసం కృషి చేయడం, ఇతరులకు మేలు చేయడం, వాళ్ళ మేలు కోరుకోవడం అనేది శరీరానికి రాసిన చందనం. మంచి విషయాల్ని వినడం చెవులకు అలంకారం. ఆండాళ్ తిరుప్పావై 27వ పాసురంలో సూడగమే తోళ్వళయే తోడే సెవిపూవే అంది. అంటే సూడగమే పాదాలకు పెట్టుకునే ఆభరణం, తోళ్వళయే చేతులకు అంటే భుజాలకు ధరించే ఆభరణాలు, తోడే సెవిపూవే చెవులకు ధరించే ఆభరణాలు, అంటే చెవిదిద్దులు, ఆ పైన పెట్టుకునే పూలు, ఇప్పుడు రకరకాల చెవు నిండా పెట్టుకుంటున్నారు కదా అలాంటివి, ఇవన్నీ అన్నది. అంటే ఇవన్నీ ఆభరణాలుగా ధరించమనే ఆమె ఉద్దేశం కాదు.
వాటికి ప్రత్యేక విధులు ఉన్నాయని చెప్పింది. మనం మన శరీరం కోసం అలంకారాలు చేసుకుంటే అది దోషం. మన ఇంట్లో మన పెరుమాళ్ల కైంకర్యం చేస్తూ ఉంటాం. అప్పుడు మనమే భగవంతుడికి దాసులం. ఆయనకు నివేదించడం కోసం వంట చేస్తాం. అప్పుడు మనమే వంట వాళ్ళం. దేవాది దేవుడికి కైంకర్యం చేస్తున్నాం కాబట్టి మనం కైంకర్యపరులుగా అలంకరించుకోవచ్చు, ఆభరణాలు పెట్టుకోవచ్చు. అదే ఆండాళ్ళు చెప్పిన సూడగమే తోళ్వళయే తోడే సెవిపూవే అన్న ఆభరణాలు. ఇందాక ఆభరణాలు పెట్టుకోవద్దన్నారు, ఇప్పుడు పెట్టుకోవచ్చు అంటున్నారు. అంతలో అలంకరణ చేసుకోవచ్చు అంటున్నారే. అంటే మన కోసం, మన ఆనందం కోసం ధరించే ఆభరణాలు, చేసుకునే అలంకారాలు ఏవి అవసరం లేదు. కానీ మన గృహంలో ఉండే దేవుడికి మనం అర్చన చేస్తాం కాబట్టి మన అర్చకులం, వంటవాళ్ళం, మాలాకారులం. అందువలన భగవంతుడి కైంకర్యం చేసే వాళ్ళు ఆభరణాలు అలంకరించుకోవచ్చు. భగవంతుడి కైంకర్యం చేసే దాసుడికి ఆభరణాలు అలంకారాలు ఉండాలి, అందులో తప్పులేదు. తిరుప్పావైలో ఆండాళ్ నెయ్యుణ్ణోం పాలుణ్ణోం మలరిట్టు నామ్ముడియోం అంది. అంటే నేతులు తాగము, పాలు తాగము, తలకు పూలు పెట్టుకోము, కళ్లకు కాటుక పెట్టుకోము, ఇవన్నీ చెప్పారు గోపికలందరూ అన్నారు. గోపికల తరఫున గోదాదేవి అన్నది. ఎందుకని అంటే వాళ్ళు వ్రతంలో ఉన్నారు. ఏమిటా వ్రతం? కృష్ణుణ్ణి పొందాలన్న వ్రతంలో ఉన్నారు కాబట్టి ఇవేవి ధరించము అన్నారు. అయితే వాళ్ళుగా ధరించరు. వాళ్ళ అంతరంగం ఏమిటంటే మేము పూలు పెట్టుకోము, కాటుక పెట్టుకోము అన్నారు. అంటే వాళ్ళుగా పెట్టుకోరు. భగవంతుడు తాను ధరించి ఇచ్చిన పూలను ప్రసాదంగా ఇస్తే వాటిని ధరిస్తారు. ఆయనే వచ్చి కళ్లకు కాటుకలు దిద్దితే పెట్టుకుంటారు. పెరియాళ్వారంటారు, ఉడుత్తు కళైందని పేదగా ఆడై ఉడుత్తు అని. అంటే భగవంతుడు ధరించిన వస్త్రాన్ని మనకు ఇస్తే వాటిని ధరిస్తాం. భగవంతుడికి లేక ఆచార్యులకు ఇచ్చి వాళ్ళు ధరించి మనకిస్తే దాన్ని ప్రసాదంగా మనం ధరించి అలంకరించుకుంటాం. భగవంతుడి సొత్తుగా భగవంతుడు ప్రసాదంగా ఇచ్చినవి ఏవైనా ధరించవచ్చు. అలాగే ఆయనకు ఆరాధన చేసే మనం మురికిగా ఉండకూడదు. మురికి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. కాబట్టి అప్పుడు మనం మంచిగా అలంకరించుకొని, మంచి బట్టలు కట్టుకొని, ఆభరణాలు పెట్టుకొని భగవంతుడికి కైంకర్యం చేస్తాం. ఆయనకు ప్రసాదాలు తయారు చేసే వంటవాడిగా మనం అన్నీ ధరించవచ్చు. అందులో కూడా ఒక లెక్క ఉంది. ఎంతవరకు అలంకరించుకోవాలో అంతవరకే తప్ప విపరీత అలంకారాలు చేసుకోకూడదు. అది పద్ధతి కాదు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మనం వస్త్రాలు ఆభరణాలు భగవంతుడికి ముందుగా సమర్పిద్దాం. మన ఇంట్లో ఉన్న దేవుడికి సమర్పిద్దాం. ఆయన ప్రసాదంగా, ఆయన కైంకర్యపరులుగా వాటిని తీసుకొని మనం అలంకరించుకుందాం. జై శ్రీమన్నారాయణ.